నాలుగవ సంవత్సరం సాయంకాలం నాలుగు ప్రారంభమయ్యేటటువంటి సమతా న్యాయ సభ, ఆ తరువాత ఆరు గంటలకి జరగబోయేటటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి శిల్పం జీవం ఉట్టిపడేలా, కళ్ళని కళ్ళకి ఆకట్టుకునేలా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ రేపు ఆరు గంటలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేతుల మీదుగా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా, సమతా సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయినాయి. స్టేజ్ నిర్మాణం కూడా పూర్తవుతున్నటువంటి దశలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరి సోదరీమణులు, మరి పార్టీ అభిమానులు ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఆశయాలే ఆయన కన్న కలలు సాకారం చేసినటువంటి మన ఈ యొక్క తరం, భా ఇంతకు ముందు తరాలు కానీ ఆయన సిద్ధాంతాలను నమ్మినటువంటి ప్రతి ఒక్కరూ కూడా రేపు జరగబోయేటటువంటి సభకు విచ్చేసేదానికి ఆసక్తి చూపుతా ఉన్నారు. లక్షా యాభై వేల పైచిలుకు ఈ యొక్క సభకు హాజరవుతారని అంచనా వేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు వివిధ ప్రాంతాలని దేశంలో సందర్శించిన తరువాత ఇటువంటి జీవం ఉట్టిపడేటటువంటి ఇంతటి మహాశిల్పాన్ని నేను దేశంలో ఎక్కడా కూడా చూడలేదు. ఆ యొక్క భావన, ఇటువంటి కళాఖండాన్ని, మహాశిల్పాన్ని నిర్మించాలన్నటువంటి భావన మన గౌరవ ముఖ్యమంత్రి గారిలో కలగడం, ఆయన యొక్క ఆ కళను సాకారం చే ఈ యొక్క నాలుగున్నర సంవత్సరంలోనే సాకారం చే చేసుకోగలగడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించవచ్చు. ఎక్కడ ఏ మ్యూజియం చూసినా కూడా దేశంలో అది పంజాబ్లో కానీ, border state Pakistan India border స్టేట్లో అమృత్సర్లో కానీ, మిగతా ఇతర ప్రాంతాల్లో కానీ, జలియన్ వాలాబాగ్లో కానీ, లేకుండుంటే ఢిల్లీలో కానీ, మరి ఏ ఇతర ప్రాంతంలో కూడా ఇంతటి మహా కళాఖండాన్ని నిర్మించడం నేను ఎక్కడా చూడలేదు. ఒక్కసారి ఆ విగ్రహాన్ని పరిశీలిస్తే లోపలున్నటువంటి మ్యూజియంలో ఉన్నటువంటి ఆ కళాఖండాలని రూపొందించినటువంటి విధానం కానీ వాటిని ఒక్కసారి చూసినట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకుంటున్నటువంటి లైబ్రరీలో చదువుకుంటున్నటువంటి ఆ యొక్క ఫోటో కానీ, రాజ్యాంగాన్ని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి మన నాయకులకందరికీ కూడా, జవహర్లాల్ నెహ్రూ గారికి, మరి ఇతర నాయకులందరికీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, ఇతర నాయకులకి ఆయన సమర్పిస్తున్నటువంటి ఆ ఆ యొక్క చిత్రాన్ని కానీ చూసినట్లయితే అటువంటి చిత్రం మిగతా దగ్గరలో ఉంది కానీ ఇంతటి అద్భుతమైనటువంటి చిత్రాన్ని మరెక్కడా చూడలేదన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా కళాఖండిగా చెప్పగలను. ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ఆయనకున్నటువంటి బడుగు బలహీన వర్గాలపైన ఉన్నటువంటి ప్రేమ కానీ, ఈ యొక్క అణగారినటువంటి వర్గాల్ని మిగతా వర్గాలకు సమాంతరంగా అభివృద్ధి చెందించాలన్నటువంటి ఆశయం కానీ, ఆ పట్టుదలను ప్రతిబింబిస్తుంది అన్నటువంటి విషయంలో సందేహమే లేదు. ఒక ముఖ్య ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ అద్భుతమైనటువంటి కళాఖండానికి విశ్వకర్మగా ఆయన చరిత్రలో నిలిచిపోతారు అన్నటువంటి విషయంలో సందేహం లేదు అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భావితరాలు మిగతా భారతదేశంలో మిగతా ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఈ యొక్క ప్రాంతానికి వచ్చి ఈ యొక్క కళాఖండం, ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రదేశం భవిష్యత్తులో ఒక మంచి టూరిస్ట్ ప్లేస్గా నిలిచిపోతుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి. ముఖ్యంగా మ్యూజియం మ్యూజియంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాల్యం నుంచి చివరి దాకా ఆయన జీవితాన్ని ప్రతిబింబించేటట్లుగా ఆ మ్యూజియంను నిర్మించడం నిజంగా మనకందరికీ కూడా గర్వకారణం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కూడా అభ్యర్థిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మరి మంత్రివర్గ సభ్యులు, ఈ యొక్క నిర్మాణానికి సహకరించినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎక్కువైపోతుంది. ఏర్పాట్లు ఏ రకంగా చేస్తా ఉన్నారు?
పోలీసు యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి వచ్చేటటువంటి ఇంచుమించుగా మూడు వేల పైచిలుకు బస్సులు ఇక్కడికి వస్తాయి. అవి కాకుండా కార్లు కానీ మోటార్ సైకిల్స్ కానీ అన్ని అన్నిటిల్లో కూడా ఇక్కడికి పార్టిసిపెంట్స్ రావడం జరుగుతుంది. వాటినన్నిటినీ కూడా ఈ యొక్క వాహనాలను నియంత్రించేదానికి, వాటిని ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఫ్రీగా ట్రాఫిక్ ఫ్లో అయ్యేదానికి పోలీసులు ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఆ వచ్చే వాహనాలకన్నిటికీ కూడా ఏ జిల్లా నుంచి వచ్చిన వాహనాలకి ఎక్కడ పార్కింగ్ అన్నటువంటి దాన్ని కూడా స్పెసిఫై చేస్తూ బోర్డులు కూడా పెట్టడం జరుగుతుంది.
అంటే రేపు ముఖ్యమంత్రి గారు ఇక్కడ వస్తున్న నేపథ్యంలో రెస్ట్రిక్షన్స్ ఉంటాయా? ఎవరన్నా కూడా వచ్చి రేపు చూసారా?
ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానితులే. ఎవరు కూడా రెస్ట్రిక్షన్ అన్నటువంటిది, ఎవరిని నియంత్రించడం అన్నటువంటిది ఉండదు. అందరూ కూడా రావచ్చు. నియంత్రణ అంటే ట్రాఫిక్ నియంత్రణ ఉంటుంది, అంతేగాని ప్రజలందరూ కూడా ఇక్కడికి అందరూ కూడా అన్ని రకాల అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, ఎవ్వరు ఎవ్వరికి ఎటువంటి తారతమ్యం లేకుండా, ఎటువంటి వివక్షత లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది.
ఇరవై తారీఖు నుంచి పబ్లిక్
ఇరవయో తారీఖు నుంచి పబ్లిక్కి ఇది ఓపెన్ అవుతుంది. సాయంకాలం ముఖ్యమంత్రి గారు ఇదే ప్రాంగణం నుంచి డ్రోన్ షో, ఇదే టైంకి డ్రోన్ షో, అదే లేజర్ షో అన్నిటినీ కూడా ఇక్కడ నుంచి ప్రారంభించడం, విగ్రహ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది.
ఇదే టైం.
ఆ తర్వాత మ్యూజియంను సందర్శించడం కూడా జరుగుతుంది. పబ్లిక్ మీటింగ్ తర్వాత పబ్లిక్ మీటింగ్ నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది. ఆరు గంటల నుంచి ఇక్కడ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. Thank you.